హాయ్ వ్యూవర్స్, మనం వచ్చేసి Maharashtra గవర్నమెంట్ తెలుగు బాలభారతి ఐదవ తరగతి చూస్తూ ఉన్నాము. పద్నాలుగవ పాఠము శతక పద్యాలు. చెట్లు పెంచుటన్నా చిరకాలమగును గాని చెట్లు నరుకవచ్చు చిటికెలోన చెడ్డ పేరు పొంద చిరకాలమెందుకు తెలిసి మసలు కొనుము తెలుగు బాల. రాయప్రోలు వామనరావు రచించారు. ఇక్కడ భావాలు చూడండి. చిరకాలము చాలా కాలము, మసలు కొనుము నడుచుకొనుము. చెట్లను పెంచడానికి చాలా కాలం పట్టుతుంది. మామూలుగా వచ్చేసి ఒక చెట్టు పెరగడానికి కొన్ని సంవత్సరాలు పడుతుంది. కానీ దాన్ని కొట్టివేయట చిటికలో పని. కొట్టివేయడం అంటే దాన్ని చ దాన్ని నరికేయడము. అదేవిధంగా మనిషికి చెడ్డ పేరు రావడానికి ఎక్కువ కాలం పట్టదు. ఇది తెలిసి ప్రవర్తించుము. మంచి పేరు తెచ్చుకునేదానికి చాలా కాలం పడుతుంది. అదే చెడ్డ పేరు తెచ్చుకునేదానికి ఒక క్షణం చాలన్నమాట, మనం చేసేటువంటి వెధవ పనుల వల్ల. ఆశలేని వాడు అవనిలో లేడయ్యా, ఆశమితము జేయగలుగు సుఖము అంతులేని ఆశ ఆపద కలిగించు తెలిసి కొనుము వేగ తెలుగు మొగ్గ. కొప్పరపు ఆంజనేయులు గారు రచించారు. అవని భూమి, మితము తక్కువ, వేగ అంటే త్వరగా. మనిషికి ఆశ అనేటువంటిది ఎక్కువగా ఉంటుంది. దాన్ని మితం చేసుకుంటే సుఖం అనేటువంటిది కలుగుతుంది. అంతు లేకుండా ఆశను పెంచుకుంటే మనకు వచ్చేసి ఆశ అత్యాశ అనేటువంటిది కానీ ఉన్నట్లయితే అది ఆపదలను కొని తెస్తుంది. త్వరగా తెలుసుకొనుము దాని గురించి అని చెప్తూ ఉన్నారు. పత్రికొక్కటున్న పదివేల సైన్యము, పత్రికొక్కటున్న మిత్రకోటి ప్రజకు రక్షలేదు పత్రిక లేకున్న వాస్తవము నార్లవారి మాట నార్ల చిరంజీవి. మిత్రకోటి అంటే అనేక మంది మిత్రుల్ని మిత్రకోటి అంటారు. వాస్తవము నిజము. ఒక పత్రిక పదివేల సైన్యముతోనూ కోటి మంది మిత్రులతోనూ సమానం అన్నమాట ఒక పత్రిక వచ్చేసి. సో పత్రిక లేకుంటే ప్రజలకు రక్షణ అనేటువంటిది లేదు. నార్లవారి మాట ఇది నిజము అని చెప్పేసి ఇక్కడ చెప్తూ ఉన్నారు. ప్రాతలోనే ఉండు ప్రాశస్త్యమంత మంతయు క్రొత్త ఎల్ల హాని కూర్చబోదు కొత్త నీరు రాని కోనేరు పసరెక్కు వాస్తవము నార్లవారి మాట నార్ల చిరంజీవి గారు రచించింది. ప్రాశస్త్యము అంటే గొప్పతనము, హాని అంటే కీడు, పసరెక్కు అంటే నాచు చేరి ఆకుపచ్చగా మారుతుంది. గొప్ప తనమంతా పాతలోనే లేదు. అలాగే కొత్తవన్నీ కీడు చేస్తాయని కోరాదు. కోనేట్లోని కొత్త నీరు రానిచో పాత నీరు పచ్చబడి దుర్వాసనతో పనికిరాదు. కాబట్టి అంటే నీరు కానీ నిండి అంటే తే తేలిపోయి కానీ ఉన్నట్లయితే దాంట్లో పాచిపట్టిపోయి ఉంటుంది, గబ్బు కొడుతుంది, దుర్వాసనతో ఉంటుంది. కొత్త నీరు వస్తేనే కోనేట్లో నీళ్లు అందరికీ ఉపయోగపడతాయి, వాటిని ఉపయోగించుకోగలుగుతాము. అదే దుర్వాసన వచ్చేటువంటి నీటిని ఎవరు ఉపయోగించుకుంటారు? దాని పక్కకు కూడా పోరనమాట. కాబట్టి కోనేట్లో నీళ్లు అందరికీ ఉపయోగపడాలి. కాబట్టి కనుక మనకు ఉపయోగపడేటువంటి కొత్త ఆలోచనలను ఆహ్వానించాలని నార్లవారి భావము.